హాయ్ అందరికీ నమస్కారం. Welcome to real news. Real news చూసే ప్రేక్షకులందరికీ చిన్న రిక్వెస్ట్. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయాలని సవినయంగా కోరుకుంటున్నాను. Please subscribe my channel. సమగ్ర భూ సర్వే 100 సంవత్సరాల తర్వాత గత జగన్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. కూటమి ప్రభుత్వం వచ్చాక సమగ్ర భూ సర్వే రద్దు చేస్తామని చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఈరోజు మిగిలిన గ్రామాల్లో కూడా కొనసాగిస్తామని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రకటించారు. గత వైఎస్ జగన్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉపయోగపడేలా సమర్థవంతంగా నిర్వహించారు. ఇప్పటికే 5,000 గ్రామాలను అత్యాధునికమైన టెక్నాలజీతో కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన భూ సర్వేలో కేవలం 5% మాత్రమే సమస్యలు ఉన్నాయని మంత్రి అనగాని సత్యప్రసాద్ చెప్పారు. 5% సమస్యలను గ్రామ సభలు నిర్వహించి పరిష్కరిస్తామని, మిగిలిన 8,000 పైగా గ్రామాలలో కూడా సమగ్ర భూ సర్వే కొనసాగిస్తామని చెప్పారు.